నువ్వు రోడ్డు వచ్చి ట్రాఫిక్ జామ్ అవుతుంటే లేట్ అవుతుంటే మాకు. నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు తీ బండిది తీ.
హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి September first two thousand twenty four ఇది. సో ఈరోజు జరిగిన వీడియో మీరు స్టార్టింగ్లో చూసే ఉండి ఉంటారు. సో ఇది సొసైటీలో చాలా దారుణమైన సంఘటన నా ఉద్దేశం. ఏదో ఆ అబ్బాయి వర్క్ చేసుకుంటా ఆ డెలివరీస్ ఎవరికి ఇవ్వాలని అర్జెంట్తో ఆ రోడ్డు వారంటే వెళ్తుంటే ఆ కారులో అతను గుద్దేసి, అతను కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అంట. సో ఈరోజు వీడియో దీని గురించి తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో, so daily life stories and society గురించి మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు నేనైతే బయట ఉన్నా, కొంచెం మీకు నాయిస్ అయితే వినిపిస్తుంది, అవి ఏం పట్టించుకోకండి, నా మాటల మీద ఫోకస్ అయితే పెట్టండి. ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఈ రీసెంట్ ఇన్సిడెంట్ చూసాక నాకు చాలా బాధ అంటే వేసింది. ఎందుకంటే ఇది వైరల్ అయింది. ఎలా అంటే తను డెలివరీ దాంట్లో ఒక దాంట్లో అయితే వర్క్ చేసుకుంటున్నాడు, చేసుకుంటా తను రోడ్డు అంటే వెళ్తున్నాడు. సో వెళ్తుంటే వెనక నుంచి తను సైడ్ ఇవ్వట్లేదని కారు వాళ్ళు అతను గుద్దేశారు. దానివల్ల బ్యాక్ చాలా ట్రాఫిక్ అయింది. బట్ ఆ ఇన్సిడెంట్కి అతను కార్ డ్రైవర్ అంటే కారులో ఉన్న అబ్బాయి బయటకు వచ్చి తిను నువ్వు సైడ్ ఎందుకు ఇవ్వలేదని చెప్పి, ఆ రోడ్డు మీ బాబు గారు సొమ్ములా తో తోలుతున్నావు ఏంటని చెప్పి ఆ బ్యాగ్స్ అవి గెట్టేసేసి సైడ్ ఇవి అటు నుంచి వెళ్ళి అని అయితే చెప్పి అగ్రెసివ్గా చెప్పాడు. అతను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, అతను కూడా ఒక పోలీస్ అధికారి కొడుకు. సో అలాంటి వ్యక్తి ఇలాంటి పని చేయడం అనేది చాలా అవమానకరం. ఆ అబ్బాయి ఏదో తన కష్టంతో ఏదో చిన్న పని పెద్ద పని ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నాడు డెలివరీగా. సో అది వీళ్ళ ఫ్యామిలీనే కావచ్చు, స్విగ్గీ కానీ జొమాటో కానీ బ్లింకిట్ కానీ ఏమన్నా ఆన్లైన్ డెలివరీస్ ఇంటికి వచ్చి ఇవ్వాలి కదా. సో ఈ వాళ్ళ ఫ్యామిలీలోనే ఇలా వచ్చే డెలివరీ బాయ్కి జరిగితే ఎలా ఉంటుంది? సో ఆ పర్సన్ బుక్ చేసుకున్న పర్సన్ లేట్ అయితేనే ఎందుకు లేట్ అయింది, ఏ ఇన్సిడెంట్ జరిగిందని సో ఇలా ఆరాలు తీస్తారు. అలాంటి వ్యక్తి ఆత్మాభిమానంతో ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతూ ఉంటే ఇలాంటి ఏమనాలో తెలియదు. అలాంటి వ్యక్తులు ఇతన్ని ఎంత ఇన్సల్ట్ చేశారంటే నాకు చాలా బాధ అనిపించింది. ఈ వీడియో మాత్రం ఒక కారులో ఉండి ఒక వ్యక్తి అయితే తీసి క్వశ్చన్స్ అయితే వేశాడు. సో అతను తప్పు లేకుండా మీరు ఎందుకు అతన్ని గుద్దేసి తనకు సారీ కూడా చెప్పకుండా తన మీద రివర్స్ అయ్యి వాగుతున్నారు ఏంటి అని అయితే క్వశ్చన్ అయితే వేశారు. నేను ఒక ఎంప్లాయీని తీసుకుంటే తీసుకొని అయితే అగ్రెసివ్గా అయితే చెప్పారు. సో ఇన్సిడెంట్ అయితే చాలా బాధాకరమైన విషయం. సో ఆ అబ్బాయికి కూడా సారీ కూడా చెప్పలేదు. సో అగెనెస్ట్గా తను మాకు సైడ్ అవ్వలేదు. అందుకే ఆ అబ్బాయి వాళ్ళ కొడుకు అనుకుంటా బ్యాగ్స్ అయితే రోడ్డు మీద గెట్టేస్తాడు. ఇది వైజాగ్లో జరిగింది. మరి పోలీసులు ఇలాంటి వీటికి ఎందుకు రియాక్ట్ అవ్వరు, వాళ్ళ పోలీసులని రియాక్ట్ అవ్వరు. సామాన్యుడి మానవుడికైతే మనకి బతికే హక్కు లేదన్నట్టు వాళ్ళు మనల్ని పట్టించుకోరు. సో మనల్ని ఏ న్యాయం అనేది ఏది జరగదు. మామూలు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి తప్పించి మనలాంటి వాళ్ళకి న్యాయం ఉండదు, వాళ్ళకి వాళ్ళే న్యాయం. ఎందుకంటే రీసెంట్ వీడియోస్లో నేను చాలా వీడియోస్లో చెప్పాను, వాళ్ళకి గవర్నమెంట్ అంటే సపోర్ట్ ఉంటుంది, మనలాంటి వాళ్ళకైతే సపోర్ట్ ఉండదు. కేసులని ఈ కోర్టులని ఇవన్నీ నార్మల్ సామాన్యుడు తిరగలేడు కాబట్టి. అదే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అనుకోండి, ఆడికి అన్నీ తెలుసు కదా, పోలీసులు తెలుసు, కోర్టు తెలుసు, లా తెలుసు, అన్నీ తెలిసిన వాళ్ళే. ఇంకా ఈ ఈ మ్యాటర్లు ఎవరు పట్టించుకుంటారు, పట్టించుకోరు కదా. సో అతన్ని నాకు ఏం కాదు, ఎవరో నాకు అతను ఏం కాదు, ఈ సొసైటీలో ఇలా చండాలంగా ఇప్పుడు లేట్ అయితే ఐదు నిమిషాలు లేట్ అవుద్దండి, ఆగి వెళ్ళండి. ట్రాఫిక్ అనేది సిటీలో ప్రతి కన్ఫామ్గా ఉంటుంది, ప్రతి ఏరియాలో రద్దీగా ఉండే ఏరియాలో ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు అతను బైక్ అనేది డివైడర్ వారంటే వెళ్ళరు, ఎందుకంటే అది కార్లు వెళ్ళే వెహికల్స్, పెద్ద పెద్ద వే వెహికల్స్ వెళ్ళేవి లైన్ అది. బండ్లు అనేవి రైట్ సైడ్లో మనకి వాళ్ళకి చిన్న ఇటు సైడ్ ఉండే దారిలోనే వెళ్తారు. అది వీళ్ళ కార్లు అనేది ఆ పక్క అంటే వెళ్ళాలి, కానీ ఆ పక్క కారు ఉందని చెప్పి ఈ కార్ సైడ్ వేస్తే ఇతను గుద్దేస్తే ఏమనుకోవాలి చెప్పండి. సో ఈ ఇన్సిడెంట్ మీద వీడియో చేద్దామని అయితే మార్నింగ్ అనుకుని నేను వీడియో చూశాక అనిపించింది నాకు. సో తప్పకుండా చేయాలి, ఈ వర్షాలు పడుతున్నాయి ఇదొకటి, ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతూ ఉన్నాయి. సో టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. సో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా, టెన్కి అప్లోడ్ చేస్తాను. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలాంటి వారికి షేర్ చేయాలో తప్పకుండా మీకు గుర్తు ఉండి ఉంటుంది, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసి వీడియోని లైక్ చేయండి.